అంటే విద్య విద్యలో నారా లోకేష్ తీసుకొస్తున్న విధి విధానాలు చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉన్నాయి ఈ గడిచిన ఏడాది కాలంలో, అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే?
ఇప్పుడు సిస్టాన్ని ఒక కరెక్ట్ వేలో ప్రణాళికాబద్ధంగా నెరవడానికి వెళ్తున్నారు. గతంలో ఏంటంటే మనకి ఒక ప్రమోషన్ రావాలంటే ఉపాధ్యాయులు నిరీక్షణ వంద ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాలు నిరీక్షణ ఉండేది. అసలు ఈ సంవత్సరం అదేమి లేదు. ఏకదాటిగా నూట ముప్పై ఎనిమిది మంది ఉపాధ్యాయులకి, ఎస్జిటీలుగా ఉన్న వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్లుగా కొంతమంది మ్యాథ్స్ అవ్వచ్చు, బయాలజీ అవ్వచ్చు, సోషల్ అవ్వచ్చు, తెలుగు అవ్వచ్చు, ఒకేసారి బల్క్గా నాకున్నటువంటి ముప్పై రెండు సంవత్సరాల సర్వీసులో ఇంతమందికి అసలు అడగకుండా ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఇదే ఒక రకంగా చెప్పాలంటే. ఇది ఒక నూతన మార్పు. ఎందుకంటే ఎప్పుడైతే ఆర్థికంగా ఉపాధ్యాయున్ని బలోపేతం చేస్తున్నారో వాళ్ళు కూడా ఏంటంటే మనస్ఫూర్తిగా ఆత్మ స్థుతి మేరకు ఖచ్చితంగా పాఠశాలలో గుణాత్మక విద్యను అందించడానికి ప్రతి ఉపాధ్యాయుడు పూనుకొని ఉంటాడు. క్రమశిక్షణతో కూడినటువంటి విద్యని అందించడం అనేది మా యొక్క ముఖ్యమైన లక్షణం.